బిగ్‌బాస్ ఈ వారం పూర్తిగా హీట్ అయ్యింది. గత వారం ఫ్యామిలీ వీక్ కావడంతో ప్రశాంతంగా ఉన్న హౌస్ ఈ వారం నామినేషన్స్లో మాత్రం ఇద్దరు కంటెస్టెంట్లు పూర్తిగా రెచ్చిపోవడంతో సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేపుతున్నారు. తాజా ప్రోమో ప్రకారం నామినేషన్స్లో సంజన, డీమాన్ పవన్, కళ్యాణ్, రీతూ మధ్య ఘర్షణలు తప్పట్లేదు. కెప్టెన్సీ టాస్క్ ఆధారంగా ఇమ్మును నామినేట్ చేయడం డీమాన్ పవన్ను ఎమోషనల్ చేసింది. ఇదే విషయంపై కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చి పవన్పై ఫైర్ అయ్యాడు. ఇద్దరూ ఒకరిపై ఒకరు అరిచుకుంటూ ముందుకు రావడంతో మిగతా హౌస్మేట్స్ అడ్డుకున్నారు. ఈ సమయంలో కళ్యాణ్ కోపంతో చైర్ను తన్నిన సీన్ వైరల్ అయ్యింది. అదే సమయంలో సంజన, రీతూ మధ్య కూడా పెద్ద గొడవ జరిగింది. రీతూను నామినేట్ చేస్తూ సంజన వ్యక్తిగత విషయాలు మాట్లాడడంతో హౌస్ మొత్తం షాకయింది. నాగార్జున ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా సంజన మాటల స్టైల్ మార్చుకోలేదని నెటిజన్లు అంటున్నారు. ఇప్పుడు బయట సోషల్ మీడియాలో పవన్, సంజనకు రెడ్ కార్డ్ ఇవ్వాలి అంటూ కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ గొడవల మధ్య రీతు ఈ వారం కెప్టెన్ కావడంతో సేఫ్. నామినేషన్లో ఉన్నవారు డిమాన్, పవన్ కళ్యాణ్, దివ్య, తనూజ, భరణి, సుమన్ శెట్టి, సంజన, ఇమాన్యుయేల్.